మాస్ యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ నందమూరి బాలకృష్ణ. ఇతర హీరోల సినిమాల్లో లేని యాక్షన్ సీన్స్ బాలయ్య సినిమాల్లో ఉంటాయి. ఆయన చిత్రాల కోసమే ప్రత్యేకంగా ఆడియన్స్ ఊహించని యాక్షన్ సీన్స్ క్రియేట్ చేస్తుంటారు దర్శక నిర్మాతలు.
ప్రస్తుతం అఖండ 2 చిత్రీకరణలో బిజీగా ఉన్నారు బాలయ్య. గతేడాది బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలతో 100 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బాక్స్ ఆఫీస్ షేక్ చేశారు బాలయ్య. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, మహారాజ్ చిత్రాలతో వరుసగా బ్లాక్ బాస్టర్స్ హిట్స్ ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న అఖండ 2 చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. గతంలో వచ్చిన అఖండ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు అఖండ 2 గురించి నిత్యం సోషల్ మీడియాలో, ఫిలిం సర్కిల్స్ లో ఏదో ఒక వార్త వైరల్ అవుతూ ఉంటుంది. తాజాగా అఖండ సినిమాలో ఓ స్టార్ హీరోయిన్ కీలక పాత్రలో నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. బాలయ్యకు జోడీగా ఆమె ఎన్నో సినిమాలు చేసింది. బాలయ్య పక్కన హీరోయిన్ గా చేసిన ఆమె ఇప్పుడు అఖండ సినిమాలో కీలక పాత్రలో కనిపించనున్నారని అంటున్నారు. ఆమె ఎవరూ కాదు, లేడీ సూపర్ స్టార్ విజయశాంతి. ఈ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. దాదాపు 32 ఏళ్ల తర్వాత ఈ జోడీ మళ్లీ నటించనున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. మరి ఈ వార్తలో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది.